నూరు శాతం ఉత్తీర్ణత సాధించే దిశగా శిక్షణ ఇస్తున్నామని జంగారెడ్డిగూడెం మండల విద్యాశాఖ అధికారి బి రాములు తెలిపారు. జంగారెడ్డిగూడెంలోని మండల విద్యాశాఖ అధికారి కార్యాలయంలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ ఏడాది మార్చి పద్దెనిమిదవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు పదో తరగతి పరీక్షలు జరగనున్నాయని అన్నారు. ఈ పరీక్షలకు మండలంలో ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు హాజరు కానున్నారని తెలిపారు. వీరి కోసం తొమ్మిది పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామని అన్నారు. అంతేకాకుండా ఈ పరీక్షా కేంద్రాలలో అన్ని ఏర్పాట్లు చేస్తామన్నారు. కావున విద్యార్థులను వారి తల్లిదండ్రులు పరీక్షలకు మానసికంగా సిద్ధం చేయాలని సూచించారు. అంతేకాకుండా ఏ విద్యార్థి కూడా సప్లిమెంటరీ పరీక్ష రాయకుండా శిక్షణ ఇవ్వాలని ఉపాధ్యాయులకు కూడా తెలిపారు.
పబ్లిక్ పరీక్షలు మార్చి పద్దెనిమిది నుంచి అట్లాగే ముప్పై వరకు పరి పరీక్షల నిర్వహణ జరుగుతూ ఉంది. అట్లాగే మరి ఈ విద్యా సంవత్సరంలో విద్యార్థులు మొత్తం అందరూ కలిపి పద్దెనిమిది వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కాబోతున్నారు. వాటికి సంబంధించి మరి పరీక్షా కేంద్రాలు మన మండలంలో తొమ్మిది కేంద్రాలు గుర్తించడం జరిగింది. వాటికి సంబంధించిన అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే మరి వాటికి కావాల్సిన డ్యూయల్ డెస్క్లు, అట్లాగే వాటర్ సదుపాయం, అట్లాగే పిల్లలకి సౌకర్యంగా ఉండేటట్లుగా అన్ని మరి అందుబాటులో ఏర్పాటు చేయడం జరిగిందండి. అట్లాగే విద్యార్థులు కూడా మరి దానికి అనుగుణంగా చదివే రీతిగాను ఉదయం సాయంత్రం కూడా మరి ప్రైవేట్ తరగతులు కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ విద్యా సంవత్సరంలో మరింతగాను విద్యార్థులు హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యే రీతిగాను ప్రతి విద్యా సంస్థ నుంచి కూడా ప్రధానోపాధ్యాయులు చక్కటి ప్రణాళికతో ముందుకు నడుస్తూ ఉన్నారు. ఆ రీతిగాను ముందుకు నడిచేటప్పుడు వారి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు విద్యార్థులకి అట్లాగే వారి తల్లిదండ్రులు కూడా మరి సలహాలు ఇవ్వడం జరిగింది. మరి తల్లిదండ్రులు ముఖ్యంగా ఈ ఎగ్జామినేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో పిల్లలకి ప్రత్యేకమైన ఆహార సదుపాయాలు కూడా కల్పించినట్లయితే మరి విద్యార్థులు మరింతగానో ఆరోగ్యంగా ఉండి చదువు పట్ల శ్రద్ధ కలిగి మరి పరీక్షలు రాసేటప్పుడు కూడా ఏ విధమైన మరి ఇబ్బంది పడుకోకుండా గాను సక్రమంగా పరీక్ష రాయడానికి, అట్లాగే మరి రిజల్ట్ వచ్చే టైంకి నేను పాస్ అవ్వగలను దృఢ నిశ్చయంతో ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులకు మా విన్నపం ఏంటంటే మరి ప్రతి ఒక్క విద్యార్థిని కూడా మీరు యాక్టివ్గా పరీక్షలకి పంపించే రీతిగాను అన్ని రకాల ప్రోత్సాహాలు ఏర్పాటు చేయవలసిందిగా తెలియపరుచుకుంటున్నామండి. అట్లాగే మరి ప్రధానోపాధ్యాయులు, ప్రైవేటు పాఠశాల ప్రిన్సిపాల్స్ కూడా మీ మీ పాఠశాలలో చదువుతున్న పిల్లలకి అందరూ అటెండ్ అయ్యే రీతిగాను, అట్లాగే ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా పాస్ అవ్వడానికి మెలకువలు ఏ విధంగా అయితే ఉన్నాయో వాటన్నిటిని మరి మీరు సక్రమంగా తీసుకున్నట్లయితే మరి మండలంలో హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యి వెళ్ళడానికి మరి మరింతగాను ప్రతి ఒక్కరు కూడా కృషి సంపూర్ణంగా ఉంటుందని మరి అందరినీ కోరుకుంటున్నాను. మరి దీనికి అందరికీ ప్రతి ఒక్కరు కూడా సహకరించి విద్యార్థుల్ని మరలా సప్లిమెంటరీ రాయకోకుండా ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యే రీతిగా మన వంతు ప్రయత్నం.